దసరా శరన్నవరాత్రులలో ప్రతిరోజుకు ఒక ప్రత్యేకత ఉంది. ప్రతిరోజు అమ్మవారు ఒక్కో అవతారంలో దర్శనమిస్తారు. ఈరోజు మనం తెలుసుకోబోయేది ఆరవ రోజు ఆరవ అవతారం కాత్యాయనీ దేవి గురించి. ఎందుకు అమ్మవారు ఈ అవతారం దాల్చారు? అమ్మవారిని ఆరాధిస్తే మనకు ఎలాంటి ఫలితాలు లభిస్తాయి? ఎలాంటి పుణ్యం వస్తుంది? అమ్మవారిని ఎలా పూజించాలి? అమ్మవారికి ఎలాంటి నైవేద్యం పెట్టాలి అనే విషయాలు ఈ వీడియోలో చూద్దాం. పురాణాల ప్రకారం ఒకసారి మహిషాసురుడు భూలోకాన్ని, దేవలోకాన్ని భయంకరంగా వేధించాడు. అతని సంహారం కోసం దేవతలందరూ తమ తమ శక్తిని కలిపి ఒక మహాశక్తిని సృష్టించారు. ఆ శక్తి కాత్యాయన మహర్షి యజ్ఞంలో జన్మించింది. అందుకే ఆమెను కాత్యాయని అని పిలుస్తారు. ఆమె మహిషాసురుని సంహరించి ధర్మం, శాంతిని స్థాపించిన శక్తిమూర్తి. అందుకే అమ్మవారిని మహిషాసురమర్దిని అని కూడా పిలుస్తారు. ఈ అవతారం లోకంలో ధైర్యం, ఆత్మవిశ్వాసం, చెడుపై మేలుగొలుపు రూపం. కాబట్టి ఆరో రోజు అమ్మవారిని పూజించటం వలన మన జీవితంలోని అడ్డంకులు తొలగి విజయాలు కలుగుతాయని విశ్వాసం ఉంది. ఉదయాన్నే తలస్నానం చేసి శుద్ధిగా పసుపు రంగు వస్త్రం ధరించాలి. అమ్మవారికి పసుపు రంగు వస్త్రం ధరించడం శ్రేష్టం. దేవి ముందు దీపం వెలిగించి పుష్పాలు, అగరబత్తులు సమర్పించాలి. అమ్మవారికి ప్రత్యేకంగా తేనె నైవేద్యం పెట్టాలి. తేనె అర్పిస్తే జీవనంలో సంపద, మాధుర్యం పెరుగుతుందని నమ్మకం ఉంది. పసుపు రంగు పూలతో పూజిస్తే మరింత శుభం వస్తుందని అంటారు. పసుపు రంగు పూలు దొరకనప్పుడు ఎరుపు రంగు పూలతో పూజించవచ్చు. ఈ రంగు శక్తి, ఆధ్యాత్మికత, విజయానికి సంకేతం. కాత్యాయని దేవి మనకు ఒక బోధ చేస్తున్నారు. ఎంతటి చెడు శక్తులు వచ్చినా నిజమైన ధర్మం, శక్తి, విశ్వాసం కలిస్తే వాటిని జయించవచ్చు. అందుకే నవరాత్రుల్లో ఆరవ రోజు ఈ అమ్మవారిని ఆరాధించాలి. మరి మీ అందరికీ కాత్యాయని అమ్మవారు ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దామా? బాయ్.